Welcome to MS news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కు ఘన నివాళులర్పించిన janasena నాయకులు PetaBrothers మిత్ర బృందం. భారతదేశపు సంఘ సంస్కర్త, రాజకీయవేత్త, తొలి భారత స్వాతంత్ర కేంద్ర న్యాయశాఖ మంత్రి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ స్వర్గస్థులై ఈ రోజుకి 69 సంవత్సరాలు అవుతున్నది. ఇంతటి గొప్ప వ్యక్తిని మనం కోల్పోవడం చాలా బాధాకరం. ఎన్ని తరాలు మారినా ఆయన యొక్క చరిత్రను మరవలేనిది. అదేవిధంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ధైర్యాన్ని, నిజాయితీని, పట్టుదలని, దేశం పట్ల గౌరవాన్ని మనం కూడా నిర్మించుకోవాలని ఈ సందర్భంగా janasena నాయకులు తెలపడం జరిగింది.
నిర్మాత, భారత రాజ్యాంగ శిల్పి అయినటువంటి డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు ఈ రోజున ఆయన స్వర్గస్థులైన రోజుగా మనము 69వ వర్ధంతిని జరుపుకుంటున్నాము. ఈ మహనీయుడు మన భారతదేశానికి ఎంతో కృషి చేసి రాజ్యాంగ యొక్క బాధ్యతని ఆయన భుజాలపైన వేసుకుని ఇటువంటి భారత రాజ్యాంగాన్ని రచించి మనకు ఈ రోజున ఇచ్చి ఆయన స్వర్గస్థులైన రోజు. ఆయన 1891 నుండి 1956 వరకు 65 సంవత్సరాలు బ్రతికి ఈ రోజు స్వర్గస్థులైనారు. ఆయన చేసినటువంటి కృషి ఎంతో గొప్పది, హర్షించదగినది. ఎందుకంటే ప్రపంచ దేశాలలో మన భారతదేశానికి ఉన్నటువంటి రాజ్యాంగ అంత పెద్దది ఇంకా ఎక్కడా లేదు. అది హర్షించదగిన విషయము. ఆయన మన భారతదేశానికి మొట్టమొదటి కేంద్ర న్యాయశాఖ మంత్రిగా, సంస్కరణవాదిగా, సంఘ సంస్కర్తగా, ఆయన కుల నిర్మూలన కోసం పోరాడిన వ్యక్తిగా మనకు ఈ భారతదేశానికి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి. ఆయనకి ఈ రోజున మా జన సైనికులంతా కలిసి ఈ రోజున గొప్పగా ఆయనకి నివాళులు అర్పిస్తూ ఉన్నాము. ఇది మా జన సైనికులకు చాలా గర్వకారణంగా ఉంది. జై డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారికి.
నమస్కారం. నా పేరు పేట చిరంజీవి, SriKalahasti నియోజకవర్గం, janasena పార్టీ. ఈ రోజు సరిగ్గా 1956 సంవత్సరంలో మన భారతదేశం గర్వంగా చెప్పుకోదగ్గ ఒక గొప్ప మహానుభావుడు స్వర్గస్థులైనటువంటి రోజు ఈ రోజు. మనం మన భారతదేశంలో గర్వంగా ఒక భారతదేశపు సంఘ సంస్కర్త, సామాజికవేత్త, న్యాయవేత్త, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, తొలి స్వాతంత్రపు 1947 నుంచి 1951 వరకు మన కేంద్ర న్యాయశాఖ మంత్రిగా, అదేవిధంగా ముసాయిదా కమిటీ చైర్మన్ గా అంటరానితనం మీద కృషి చేసినటువంటి మన భారతదేశపు రాజ్యాంగం నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు ఈ రోజుటికి 69 సంవత్సరాలైంది మన నుంచి విడిపోయి. అయినా సరే ఈ రోజు భారతదేశంలో 69 సంవత్సరాలు గడిచినా కూడా ప్రతి ఒక్క భారతీయుడు గర్వంగా భారతదేశంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ నివాళులర్పిస్తున్నారంటే భారతదేశంలో ఉండేటువంటి ప్రతి పౌరుడు కూడా అదే స్ఫూర్తిని తీసుకొని ఆయన యొక్క అడుగుజాడలో నడిచి ఆయన ఆశయాల కోసం కృషి చేసి గర్వంగా రేపు మనం చనిపోయిన తర్వాత మన వర్ధంతి రోజు కూడా కనీసం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారిలో ఉన్నటువంటి ఒక కృషి, పట్టుదల, ధైర్యం, తెగింపులో కనీసం 10% అయినా కూడా మనలో నింపుకొని ఈ భారతదేశానికి మనం కూడా ఒక గొప్పగా సేవ చేయాలని ఈ రోజు SriKalahasti నియోజకవర్గం janasena పార్టీ నుంచి ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాం, ఆయన అడుగుజాడలో నడవాలని. అదే విధంగా ఇన్ని సంవత్సరాలు గడిచినా కూడా సరే ఒక పులిలాగా గర్వంగా మనం చెప్పుకోగలుగుతున్నామంటే అది డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి యొక్క మార్కు. ఆ మార్కుని ఎన్ని దశాబ్దాలు జరిగినా, అదే విధంగా మనకి సంవత్సరాలు గడిచినా కూడా సరే, ఎన్ని తరాలు మారినా కూడా ఆ యొక్క చరిత్రని ఎవరు కూడా తిరగ రాయలేరు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా సరే నేను గర్వంగా ఒక భారతదేశ పౌరుడుగా, ఒక అంబేద్కర్ గారి వాడిగా ఈ రోజుని మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాను. జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. జై హింద్, జై హింద్.
ఈ కార్యక్రమంలో janasena నాయకులు పేట చంద్రశేఖర్, పేట చిరంజీవి, గంధం శ్రీను, ప్రదీప్ కుమార్, పసల సురేష్, లక్ష్మణ్, దినేష్, మహేష్, ఆరిఫ్, నవీన్, మునిచంద్ర, వెంకటేష్, పసల ఎలిషా, గోపి, మునికుమార్, వీర మహిళలు పేట శారద, నారాయణ గాయత్రి, దుర్గా తదితరులు పాల్గొన్నారు.